Osmania University students అందరికీ ఇది ఒక రిక్వెస్ట్ అనుకోండి, లేదంటే ఒక నోటీస్ అనుకోండి. మీరు మీ హాస్టల్స్లో మెస్లో ఫుడ్ తింటా ఉన్నప్పుడు ఒకసారి కరెక్ట్గా చూసుకోండి, మీకు ఫుడ్డే పెడతా ఉన్నారా లేదా ఇంకేదైనా పెడతా ఉన్నారా. ఎందుకు ఇట్లా అంటా ఉన్నాము అంటే, ఈ మధ్య Osmania University Hostelsలో పెట్టే ప్రొవైడ్ చేసే ఫుడ్లో ముఖ్యంగా ఇట్లా గడ్డి వస్తూ ఉంది చూడండి ఒకసారి. ఇది చారు, మీకు చారు తెలుసు కదా, పచ్చి చారు చింతపండుతో చేస్తారు. సో దాంట్లో చూడండి మొత్తం కూడా గడ్డే, మొత్తం గడ్డి. ఒకసారి చూడండి, నేను చూపిస్తా ఉన్న స్క్రీన్ మీద. సో మనం వేలకు వేలు బిల్లు కడతా ఉన్నాము, మెస్ బిల్లులు కడతా ఉన్నాము, దిక్కు డిపాజిట్ చేసి మళ్ళీ కూడా మంత్లీ మంత్లీ మళ్ళీ మన మీద బిల్లు పడుతుంది. సో అన్నన్ని వేలు బిల్లు కడుతూ మళ్ళీ మనం ఇట్లా పెట్టిన గడ్డి చెత్త చెదరం తినాల్సిన పరిస్థితి. సో నేను చెప్పేది ఏంటి అంటే, నెక్స్ట్ టైం మీరు మెస్కి వెళ్ళినప్పుడు అది బ్రేక్ఫాస్ట్ కావచ్చు, లంచ్ కావచ్చు, డిన్నర్ కావచ్చు, ఏదైనా సరే మీకు బిల్ ఏదైతే పడతా ఉందో ఆ బిల్లుకు తగిన ఫుడ్ పెడుతున్నారా లేదా అనేది క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్కడా కూడా క్వాలిటీ దగ్గర తగ్గాల్సిన అవసరం లేదు. మీ మీకు వేస్తున్న బిల్కి పెడుతున్న ఫుడ్కి సంబంధం లేదు అని అనిపించిన నాడు ఖచ్చితంగా మీరు అఫీషియల్స్ని క్వశ్చన్ చేయండి. ఫస్ట్ మీరు మీ మెస్ ఏదైతే ఉందో మెస్ ఇన్ఛార్జ్ కావచ్చు, కేర్ టేకర్ కావచ్చు, వాళ్ళందరినీ క్వశ్చన్ చేయండి. ఏంటి ఈ ఫుడ్, మీకు బిల్కి తగిన ఫుడ్ పెట్టన్నాడు ఖచ్చితంగా అడగండి. అది గర్ల్స్ హాస్టల్ అయినా సరే, బాయ్స్ హాస్టల్ అయినా సరే, ఎవరైనా పర్వాలేదు. సో క్వాలిటీ ఫుడ్ పెట్టన్నాడు మీరు క్వశ్చన్ చేయండి. లేదు మీకు క్వశ్చన్ చేసే ధైర్యం లేదు అని అనుకున్నాడు మీరు మీ ఎవరైతే ప్రిన్సిపల్ ఉంటారో ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేయండి. ప్రిన్సిపల్ దగ్గరికి ఇష్యూ తీసుకెళ్తే వాళ్ళు హయ్యర్ అఫీషియల్స్తో రివ్యూ చేసి, రైట్, హయ్యర్ అఫీషియల్స్తో రివ్యూ చేసి ఏమైనా చేంజెస్ చేయవచ్చా అని ఆలోచిస్తారు. ఓకే, సో ఈ గొడవల్లో పడి, అంటే ఫుడ్ బాగోట్లేదు అనే గొడవలో పడి మళ్ళీ చదువును పక్కన పెట్టే ప్రయత్నం అయితే చేయకండి, అట్లాంటి ఆలోచన చేయకండి. సో ఫుడ్ బాగలేక ఉన్నా కూడా మనం దాన్ని మార్చుకునేట్టుగా ఆలోచిస్తూ మనం రోజు మంచిగా చదువుకుంటూ ఉండాలి. సో ఈ ఫుడ్ క్వాలిటీ అనేది ఎప్పటి నుంచో ఉన్న సమస్య, ఉస్మానియా యూనివర్సిటీయే కాదు, తెలంగాణలో ఉన్న అన్ని యూనివర్సిటీస్లో ఇదే పరిస్థితి. అండ్ అన్ని University స్టూడెంట్స్కి నేను చేసే రిక్వెస్ట్ ఏంటి అంటే, మీకు పడుతున్న బిల్కి సమానంగా, ఆ బిల్కి సమానంగా క్వాలిటీ ఫుడ్ పెడుతున్నారా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోండి. అలా లేదు అన్న రోజు మీరు ఖచ్చితంగా అడగాల్సిన అవసరం ఉంటుంది. Okay, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds.